హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియో వచ్చేసండి, ఈ రాగి చెంబులు మనం ఇంట్లోనే రాగి ఎలాంటి స్క్రబ్బర్ వాడకుండా, చేత్తో యూజ్ చేయకుండా జస్ట్ నీళ్ళల్లో ముంచితే చాలండి, బాగా ఎంత బాగా క్లీన్ అయిపోతాయో. మనం దీనికోసం శ్రమపడాల్సిన అవసరం లేదు. చూడండి, మీకు ఆల్రెడీ చూపిస్తాను చూడండి. వాటర్లో పెడితే చాలండి, మన రుద్దే పనే లేదు. లైవ్లోనే మీకు రిజల్ట్ అనేది చూస్తున్నారు కదా. ఎంత ఎన్ని సంవత్సరాల నుంచి క్లీన్ చేయకపోయినా సరేనండి, ఇలా మనం ఇంకా దీనికోసం అయితే శ్రమ పడకుండా ఇంట్లోనే ఎలా ఈజీగా క్లీన్ చేయాలో చూపిస్తాం చూడండి. రాగియే కాదండి, రాగి చెమ్ములే కాదు, ఇత్తడి కానివ్వండి, ఏదైనా సరే మన చేతులు నొప్పి పట్టేలాగా రుద్దాల్సిన పనే లేదండి. జస్ట్ నీళ్ళలో ముంచితే చాలన్నమాట. చూడండి, చూసారా ఎలా క్లీన్ అయిపోతున్నాయో. జస్ట్ ఈ నీళ్ళలో ముంచితే సరిపోతాయండి. మన పూజా సామాన్లు మనం ఇంటి ఎప్పుడు వాడుతూ ఉంటాం కదండి. చూడండి, నేనైతే ఎలాంటి వీస్ కూడా చేయట్లేదు. చూసారు కదా, మనం ఇలాంటి చిన్న చిన్న చెమ్ములు, రాగి వస్తువులు ఇలా ఈజీగా ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చండి. వాటర్లో వేస్తే చాలండి మనకి. చూసారా, చూసారు కదా ఎంత బాగా నీట్గా క్లీన్ అయిపోతుంది. జస్ట్ మనం నీళ్ళల్లో ముంచితే చాలండి. వాటర్లో ఇలా ఎన్ని రాగి చెమ్ములైనా సరే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. చూసారు కదా, లైవ్లోనే మీరు నేను జస్ట్ నీళ్ళల్లో ముంచితే చాలండి. వాటర్లో ముంచితే మనకు క్లీన్ అయిపోతాయి. దీనికోసం మనం స్క్రబ్బర్ వాడాల్సిన అవసరం లేదు, చేత్తో రుద్దాల్సిన పని లేదు. మనం పీతాంబరం పౌడర్ కానీ రాగి ఒత్తిడి వస్తువులు కడగడానికి మనకి చూసారు కదా రాగి ఎంత బాగా నీట్గా క్లీన్. మనం ఇలా రాగి చెమ్ములు అయితే చిన్న చిన్నవి అయితే ఇలా నీళ్ళల్లో ముంచేస్తాం. పెద్దవి అయితే ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తానండి. రాగి పెద్ద పెద్ద బిందెలు అయితే ఎలా క్లీన్ చేసుకోవాలో, దీంట్లో అయితే మనం ముంచడానికి అయితే కుదరదు కదా, అలా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తానండి. జస్ట్ ఈ వాటర్ వేస్తే సరిపోద్ది అనమాట. దీనికోసం మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదండి. మనం ఎన్ని సామాన్లు అయినా తక్కువ టైంలోనే ఎక్కువ క్లీన్ చేసుకోవచ్చు. తక్కువ టైంలోనే పూజా సామాన్లు ఎక్కువ క్లీన్ చేసుకోవచ్చు అండి. టైమింగ్ కూడా మనకు సేవ్ అవుద్ది. జస్ట్ వాటర్ ఇలా ముంచేస్తే సరిపోతాయి. ఇలా మనం ఈ వాటర్తోనే ఇలా రాగి కాగులు కూడా క్లీన్ చేసుకుంటానండి. ఎన్ని సంవత్సరాల నుంచి క్లీన్ చేయనివి కూడా సరే, ఎంత జిడ్డు పట్టున్నా సరేనండి, బాగా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ వాటర్ తీసుకుని ఇలా రాగి బిందెల మీద ఇలా పోస్తే సరిపోతుందండి. మనం పెద్ద వాటికైతే ఇలా పోయంగానే చూసారా, ఇలా వాటర్ పోస్తుంటేనే చూసారా ఎలా వస్తుందో, వచ్చేస్తుందో. జస్ట్ వాటర్ పోస్తే సరిపోద్దండి. ఇలా చేత్తో మనం అదే క్లీన్ అయిపోద్ది. దీనికోసం మనం ఎలాంటి పీతాంబరం పౌడర్ కానీ, నిమ్మకాయని కానీ, చింతపండు కానీ ఏం యూజ్ చేయట్లేదండి. జస్ట్ వాటర్ మాత్రమే పోస్తున్నాను నేను. చూడండి, చూసారా వాటర్ పోస్తుంటేనే ఎలా వచ్చేస్తుందో. ఎట్లాంటి జిడ్డు పట్టినా సరే అండి, తక్కువ టైంలోనే ఎక్కువ పాత్రలు క్లీన్ చేసుకోవచ్చు అనమాట. మన చేతులు కూడా నొప్పి పట్టవండి.
ఇలా చుట్టూరు వాటర్ పోయితే మొత్తం చుట్టూరు ఇలా పోసుకుంటూ ఉంటేనే చూసారా ఎంత బాగా వచ్చేస్తుందో చూడండి, ఎంత నీట్గా క్లీన్ అయిపోతుందో. ఇలా పోసేసుకోవచ్చండి. మొత్తం కాగు మొత్తం ఇలా పోసేసుకోవటమే చేత్తో, మనీ రుద్దాల్సిన పనే లేదండి. జస్ట్ వాటర్ పోస్తూ ఉంటే సరిపోద్ది. చూడండి, మీకు లైవ్లోనే చూపిస్తాను. నేను ఎలాంటి స్క్రబ్బర్ కానివ్వండి, నిమ్మకాయని కానివ్వండి, ఏది యూజ్ చేయలేదండి. నేను చేతితో రుద్దటం కూడా చేయలేదు. ఎంత బాగా నీట్గా క్లీన్ అవుతుందో చూసారా. చూసారా లోపల కూడా ఎంత బాగా క్లీన్ అవుతుందో. వాటర్ పోస్తే మొత్తం వదిలేస్తుంది చూసారా. లోపల కూడా మెరుస్తా కొత్తలాగా వస్తాయండి, నిగనిగలాడుతూ అసలు కొత్త పాత్రలాగా అసలు బిందెలు కూడా, రాగి బిందెలు, రాగి చెమ్ములు కానివ్వండి, అన్నీ పూజా సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చు అండి. దీనికోసం శ్రమ పడాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. బాగా చాలా బాగా ఈజీగా అవుతాయండి క్లీను. దీనికోసం అయితే మీరు అసలు శ్రమ పడాల్సిన అవసరమే లేదండి. ఇది వాటర్ ఏంటి అనుకుంటున్నారా, ఇంట్లో ఏమైనా యూజ్ చేశానని చూపిస్తాను చూడండి. ఇప్పుడు దీనికోసం అయితే నేను ఒక వాటర్ తీసుకున్నానండి. నిమ్ముప్పు ఉంది కదా, నిమ్ముప్పు తెలుసు కదా మీకు, ఆల్రెడీ మన కిరాణా షాపుల్లో కూడా దొరకద్దండి. చూసారా, ఇలా నిమ్ముప్పు వాటర్లో వేసేసాను. సాల్ట్, సన్న సాల్ట్ మనం కూరల్లో వాడుకుంటాం కదా, ఈ సాల్ట్ని వేసేసి నిమ్ముప్పు కరగడానికి కొంచెం టైం పట్టద్దండి. ఈ రెండేనండి, రెండు ఇంగ్రీడియంట్స్తోనే మనం ఇలా వాటర్ పోస్తే సరిపోద్ది అనమాట. బాగా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇలా కరిగిన తర్వాత ఒక బాటిల్లో స్టోర్ చేసుకుంటానండి. నేను ఎప్పుడు రాగి పాత్రలు క్లీన్ చేసేటప్పుడు అయితే నేను యూజ్ చేసుకోవడానికి ఇలా బాటిల్లో పోసుకొని పెట్టుకుంటాను. మన పూజా సామాన్లన్నీ క్లీన్ చేసుకోవడానికి దీనికోసం పెద్ద శ్రమ పడాల్సిన అవసరం అయితే లేదండి, చేతులు నొప్పి పుట్టేలాగైతే. చూసారా, లైవ్లోనే మీ ముందు ఎంత బాగా వాటర్ పోసేటప్పటికి ఎంత నీట్గా క్లీన్గా వచ్చేసినాయో మనకి. ఇలాగే క్లీన్ చేసుకోండి, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తానే ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you. మీరు కావాలంటే ఈ వాటర్లోనే నిమ్మ రసాన్ని కూడా పిండుకోవచ్చండి. ఇదిగోండి, ఇలా బాటిల్లో పోసేసి ఇలా స్టోర్ చేసుకుంటానండి నేను. ఇదిగోండి, ఇలా బాటిల్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటానండి. ఎప్పుడైతే పూజా సామాన్లు క్లీన్ చేసుకుంటానో అప్పుడు ఈ వాటర్ పోసి క్లీన్ చేసేసుకుంటానండి. చూసారు కదా ఎంత బాగా నీట్గా క్లీన్ అయింది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, తల తల మెరుస్తున్నాయి కదా, కొత్త ఇలాగా మళ్ళీ వచ్చేసినాయండి.